లోక్సభ ఎన్నికల్లో మాజీ ప్రధానులు, మాజీ ముఖ్యమంత్రుల కుమారులు, కుమార్తెలు, సతీమణులు, ఇతర కుటుంబ సభ్యులు ముప్పై మందికి పైగా వివిధ రాష్ట్రాల నుంచి పోటీ చేస్తున్నారు. ఇందులో మాజీ ప్రధానుల కుటుంబ సభ్యులు నలుగురుండగా, మాజీ సీఎంల కుటుంబ సభ్యులు ముప్పై మంది వరకు ఉన్నారు. మాజీ సీఎంల కుటుంబ సభ్యుల్లో పన్నెండు మంది భాజపా తరపున పోటీ చేస్తుండగా, పది మంది కాంగ్రెస్ నుంచి, తొమ్మిది మంది వివిధ ప్రాంతీయ పార్టీల నుంచి రంగంలోకి దిగారు.
లోక్సభ ఎన్నికల బరిలో ఉన్న మాజీ ప్రధానుల కుటుంబ సభ్యుల్లో ఇద్దరు గాంధీ పరివారానికి సంబంధించిన వారే. ఇందిరాగాంధీ కోడలు మేనకా గాంధీ భాజపా తరపున పీలీభీత్ నుంచి పోటీ చేస్తున్నారు. గతంలో ఆరుసార్లు సుల్తాన్పూర్ నుంచి, ఒకసారి పీలీభీత్ నుంచి ఆమె గెలుపొందారు. జనతాదళ్ నుంచి రెండుసార్లు, ఇండిపెండెంట్ గా రెండుసార్లు, భాజపా తరపున మూడు సార్లు ఆమె లోక్సభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి వరుసగా ఆమె గెలుస్తూ వస్తున్నారు. మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ కుమారుడైన రాహుల్ గాంధీ రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని అమేఠీ నుంచి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ చేతిలో అమేఠీలో రాహుల్ ఓడిపోయారు. అక్కడ ఓటమిని ముందే పసిగట్టిన ఆయన అదే ఎన్నికల్లో కేరళలోని వైనాడ్ నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందారు. రాహుల్ మళ్లీ వైనాడ్ నుంచి నామినేషన్ వేశారు. అమేఠీ నుంచి పోటీ చేస్తారా లేదా అన్న దానిపై ఇంకా స్పష్టత లేదు. మాజీ ప్రధాని చంద్రశేఖర్ కుమారుడైన నీరజ్ శేఖర్ రెండు వేల ఏడు నుంచి లోక్సభ, రాజ్యసభల్లో ఏదో ఒక దానికి ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు. సమాజ్వాదీ పార్టీ నుంచి రాజకీయ జీవితం ప్రారంభించిన ఆయన ప్రస్తుతం భాజపా తరపున బలియా నుంచి పోటీ పడుతున్నారు. మాజీ ప్రధాని దేవగౌడ కుమారుడు కుమారస్వామి పంతొమ్మిది వందల తొంభై ఆరులో కనకపురం నుంచి ఎంపీగా ఎన్నికై రాజకీయ రంగ ప్రవేశం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మళ్లీ అక్కడి నుంచే పోటీ చేసి డిపాజిట్లు కోల్పోయారు. రెండు వేల తొమ్మిదిలో బెంగళూరు రూరల్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ఇప్పుడు తన ఒక్కలిగ సామాజిక వర్గం అత్యధికంగా ఉన్న మండ్యా నుంచి ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచే ఆయన కుమారుడు నిఖిల్ కుమారస్వామి పోటీ చేసి ఇండిపెండెంట్ గా బరిలో దిగిన సినీ నటి సుమలత చేతిలో ఓటమి చవిచూశారు. ఆ ఎన్నికల్లో సుమలతకు భాజపా మద్దతివ్వడంతో జేడీఎస్ ఓటమి పాలైంది. పొత్తులో భాగంగా ఇప్పుడు జేడీఎస్ కు మండ్యా స్థానాన్ని భాజపా కేటాయించింది. భాజపాలో చేరిన సుమలత కుమారస్వామికి మద్దతిస్తున్నారు. మాజీ సీఎంల కుటుంబ సభ్యుల విషయానికొస్తే ఢిల్లీ మాజీ సీఎం సుష్మా స్వరాజ్ కుమార్తె బాన్సురి స్వరాజ్, AP మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల, లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె రోహిణి ఆచార్య, ఉత్తరాఖండ్ మాజీ ముఖ్యమంత్రి హరీష్ రావత్ కుమారుడు వీరేంద్ర రావత్ తొలిసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగుతున్నారు. బాన్సురి స్వరాజ్ కొత్త ఢిల్లీ నుంచి, వైఎస్ షర్మిల కడప నుంచి పోటీ చేస్తున్నారు. తండ్రి లాలూ ప్రసాద్ యాదవ్ కు కిడ్నీ దానం చేసి ప్రాణం నిలబెట్టి ఆయన అసలైన వారసురాలిగా గుర్తింపు పొందిన రోహిణి ఆచార్య ఇప్పుడు ఆయన సొంత నియోజకవర్గం సారన్ నుంచి భాజపా అభ్యర్థి రాజీవ్ ప్రతాప్ రూడీతో తలపడుతున్నారు. ఈ స్థానం నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ నాలుగు సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. అన్నిసార్లు గెలిచిన రాజీవ్ ప్రతాప్ రూడీ ఇప్పుడు ఐదోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. లాలూ మరో కుమార్తె ప్రస్తుతం రాజ్యసభ సభ్యురాలిగా ఉన్న మీసా భారతి పాటలీపుత్ర నియోజకవర్గంలో ఐదు సార్లు ఎంపీగా గెలిచిన రామ్ కృపాల్ యాదవ్తో తలపడుతున్నారు. రామ్ కృపాల్ ఒకప్పుడు ఆర్జేడీ సభ్యుడే. ఆ పార్టీ నుంచి మూడు సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగులో లాలూ ప్రసాద్ ఆ స్థానాన్ని కుమార్తె మీసా భారతికి కేటాయించడంతో ఆయన భాజపాలో చేరి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మీసా భారతిపై రామ్ కృపాలే పైచేయి సాధించారు. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి పాత ప్రత్యర్థులే తలపడుతున్నారు. మాజీ సీఎం ప్రేమ్ సింగ్ కుమారుడు కేంద్ర మంత్రిగా ఉన్న అనురాగ్ సింగ్ ఠాకూర్ హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్ నుంచి బరిలో ఉన్నారు. మాజీ సీఎం ఎస్ఆర్ బొమ్మై కుమారుడు ఇప్పటికే సీఎంగా పనిచేసిన బసవరాజు బొమ్మై భాజపా తరపున కర్ణాటకలోని హవేరి నుంచి పోటీ చేస్తున్నారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలిచి యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేసి తర్వాత భాజపాలో చేరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన ఎన్టీఆర్ కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి రాజమహేంద్రవరం నుంచి పోటీ చేస్తున్నారు. ఆరుసార్లు కటక్ లోక్సభ స్థానానికి ప్రాతినిధ్యం వహించిన ఒడిషా తొలి ముఖ్యమంత్రి హరేకృష్ణ మెహతాబ్ కుమారుడు భర్తృహరి మెహతాబ్ భాజపా నుంచి కటక్ బరిలో ఉన్నారు. మధ్యప్రదేశ్ మాజీ సీఎం కమల్నాథ్ కొడుకు నకుల్నాథ్ కాంగ్రెస్ తరపున చింద్వాడా నుంచి పోటీ చేస్తున్నారు. రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లోత్ కుమారుడు వైభవ్ గెహ్లోత్ రాజస్థాన్లోని జాలోర్, సిరోహి నుంచి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. పంజాబ్ మాజీ సీఎం అమరీందర్ సింగ్ భార్య ప్రణీతా కౌర్ భాజపా తరపున పటియాలా బరిలో ఉన్నారు. ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ కుమారుడు రాజ్వీర్ సింగ్ కమలదళం నుంచి ఎటావాలో పోటీ చేస్తున్నారు. దేశంలోనే ఇరవై తొమ్మిదేళ్ల అత్యంత పిన్న వయసులో కేంద్ర మంత్రిగా పనిచేసిన అగాధా సంగ్మా ఈ ఎన్నికల్లో నేషనల్ పీపుల్స్ పార్టీ ఎన్పీపీ తరపున మేఘాలయలో తురా నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతున్నారు. ఆ రాష్ట్ర మాజీ సీఎం పిఏ సంగ్మా కుమార్తె అగాధా సంగ్మా. కర్ణాటకలోని శివమొగ్గలో అయితే ఇద్దరు మాజీ సీఎంల వారసులు పోటీలో నిలిచారు. భాజపా అభ్యర్థి కర్ణాటక మాజీ సీఎం యడియూరప్ప తనయుడు బివి రాఘవేంద్రతో అదే రాష్ట్రానికి చెందిన మరో మాజీ ముఖ్యమంత్రి ఎస్ బంగారప్ప తనయ్య, కాంగ్రెస్ అభ్యర్థి గీతా శివరాజ్ కుమార్ తలపడుతున్నారు. రాజస్థాన్ మాజీ సీఎం వసుంధరా రాజే తనయుడు దుష్యంత్ సింగ్ భాజపా తరపున పోటీ చేస్తున్నారు. రాజస్థాన్లోని జాలావాడ్ బారా నియోజకవర్గం నుంచి దుష్యంత్ తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. కేరళలోని పథనంతిట్ట స్థానం నుంచి ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఏకే ఆంటోనీ కుమారుడు అనిల్ ఆంటోనీ భాజపా తరపున సత్తా చాటేందుకు సిద్ధమయ్యారు. అయితే తన కుమారుడు అనిల్ ఓడిపోవాలని ఏకే ఆంటోనీ కోరుకోవడం గమనార్హం. మహారాష్ట్ర సోలాపూర్ లోక్సభ అభ్యర్థిగా ఆ రాష్ట్ర మాజీ సీఎం సుశీల్ కుమార్ తనయ ప్రణీతి షిందేను కాంగ్రెస్ బరిలో నిలిపింది. ఎన్సీపీ శరద్ పవార్ వర్గం నుంచి మహారాష్ట్ర మాజీ సీఎం శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే బారామతి నుంచి పోటీ చేస్తున్నారు. గెలుపే లక్ష్యంగా సుప్రియా సూలే వినూత్నంగా ప్రచారం చేసి ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు.
కేరళ మాజీ సీఎం కె కరుణాకరణ్ కుమారుడు కె మురళీధరన్ త్రిశూర్ స్థానం నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నారు. అస్సోంలోని జోర్హట్ నుంచి కాంగ్రెస్ తరపున బరిలోకి దిగిన గౌరవ్ గొగోయ్ తండ్రి తరుణ్ గొగోయ్ ఆ రాష్ట్రానికి దాదాపు పదిహేనేళ్లు ముఖ్యమంత్రిగా సేవలందించారు. ఉత్తరప్రదేశ్లోని మైన్పురి నుంచి సమాజ్వాదీ పార్టీ తరపున ఆ రాష్ట్ర మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ భార్య డింపుల్ యాదవ్ పోటీ చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి సమాజ్వాదీ పార్టీ కంచుకోటగా ఉన్న మైన్పూరిలో గెలుపుపై డింపుల్ యాదవ్ మరోసారి ధీమాగా ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఉప ఎన్నికల్లో డింపుల్ యాదవ్ గెలుపొందారు. తమిళనాడు తూత్తుకుడి స్థానం నుంచి డీఎంకే తరపున ఆ రాష్ట్ర మాజీ సీఎం ఎం కరుణానిధి కుమార్తె కనిమొళి బరిలోకి దిగారు. జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం ముఫ్తీ మహమ్మద్ తనయ మెహబూబా ముఫ్తీ ఈ ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అనంతనాగ్ నుంచి పీడీపీ పార్టీ తరపున బరిలోకి దిగుతున్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ తరపున జమ్మూ కాశ్మీర్ మరో మాజీ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా తనయుడు ఒమర్ అబ్దుల్లా బారాముల్లా నుంచి బరిలో నిలిచారు. హిమాచల్ ప్రదేశ్ మాజీ సీఎం వీరభద్ర సింగ్ కుమారుడు విక్రమాదిత్య సింగ్ కాంగ్రెస్ తరపున పోటీ చేయనున్నారు. మండి నియోజకవర్గంలో బరిలో నిలిచిన విక్రమాదిత్య భాజపా అభ్యర్థి సినీ నటి కంగనా రనౌత్తో తలపడుతున్నారు.